तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
बोलो स्वतंत्र भारत की, महात्मा गांधी की। बोलो स्वतंत्र भारत की। గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని తిలక్ నగర్ డౌన్లో సీనియర్ సిటిజన్ హాల్లో గణతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ చేయడంతో పాటు ఇక్కడ సీనియర్ సిటిజన్గా ఉన్న దివాకర్ రెడ్డి గారిని సన్మానం చేయడం చాలా సంతోషకరం. ఈ యొక్క భారతదేశంలో రాజ్యాంగం అమలైనటువంటి ఈ యొక్క సుదినం ప్రజలందరికీ కూడా ఈ రాజ్యాంగ హక్కులన్నింటినీ కూడా వచ్చే విధంగా పాలకులు రాజ్యాంగాన్ని అమలయ్యేటువంటి విధంగా పరిపాలన చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, సీనియర్ సిటిజన్కు ఈ ప్రాంతంలో సింగరేణి కానీ ప్రభుత్వం కానీ ఎప్పటికి కూడా అండగా చేదోడుగా వాదోడుగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
అందరికి
స్వతంత్ర భారత్ की.
बोलो स्वतंत्र भारत की। बोलो स्वतंत्र भारत की। डॉक्टर బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ की। తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు సర్వ హక్కులు పొందాలి. కడు బీదరికంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా సమాన న్యాయం జరగాలి. కులాల పేరిట, మతాల పేరిట వేరు కావద్దు అని గౌరవనీయులు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని పొందుపరిచి, ఆ యొక్క రాజ్యాంగంలో సర్వ హక్కులు పొందుపరిచినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారు రాసినటువంటి రాజ్యాంగం అమలైనటువంటి ఈ యొక్క రోజు భారతదేశం అంతా కూడా పండుగ వాతావరణంలో ప్రతి ఒక్క వాడ వాడన ఇలా మువ్వన్నెల జెండా రెపరెపలాడుతున్నటువంటి ఈ యొక్క సందర్భంగా భారతదేశంలో ఇప్పటి వరకు పరిపాలించినటువంటి ప్రభుత్వాలు, పరిపాలించినటువంటి నాయకులు చాలా అనేక పథకాలు, అనేక ఈ యొక్క ప్రభుత్వంలో ఆలోచన చేసి ముందుకు నడిచినా కూడా పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉంటున్నారు, ధనవంతులు ధనవంతులుగానే ఉంటున్నారు. ఉద్యోగాలు లేక నిరుద్యోగులు ఇలా అవస్థలు, ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ యొక్క సందర్భాలను ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్నాం. ఇలా రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతున్నటువంటి నాయకులే ఆ రాజ్యాంగానికే తూట్లు పడుతున్నటువంటి సందర్భాలను కూడా చూస్తూ ఉంటున్నాం. అధికారం ఉన్నది కదా అని ఇక్కడ ప్రజలకు ఏమి చేయకపోగా ఇలా ఉన్నటువంటి చట్టాలకు విరుద్ధంగా పరిపాలన చేస్తున్నటువంటి నాయకులను కూడా మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఇటువంటిదంతా కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి ఇలా ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వాళ్ళే అందరూ కూడా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలన్నీ కూడా, హక్కులన్నింటినీ కూడా అమలయ్యేటువంటి విధంగా ప్రతి ఒక్కరూ పరిపాలన చేయాలని మనం అందరం కూడా ఈ సందర్భంగా కోరుకుందాం. అదేవిధంగా రాబోయేటువంటి ఈ యొక్క కాలంలో రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇలా సర్వ హక్కులు, రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి సర్వ హక్కులను కల్పించేటువంటి విధంగా అధికారులు, పాలకులు ప్రవర్తించాలి, ఆ యొక్క కార్యాచరణ తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఈ యొక్క గణతంత్ర దినోత్సవం సందర్భంగా రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
बोलो स्वतंत्र भारत की।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य।
మార్తన్న గారికి సుస్వాగతం. సతీష్.
మాజీ కౌన్సిలర్ ఆమె. కవ్వంపల్లి కౌన్సిలర్, 99లో కౌన్సిలర్. 99.
98 అన్నయ్య.
ఉన్నారు కదా? లేదా జెండా?
जनगण
మన 12వ డివిజన్ గౌరవ కార్పొరేటర్ గారు బొడ్డు రజితా రవీందర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క గణతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంగా హాజరైనటువంటి పెద్దలందరికీ, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి ప్రేమతోని ఈ యొక్క డివిజన్లో బొడ్డు రజితా రవీందర్ గారు కార్పొరేటర్గా గెలిచినారు. గెలిచిన నాటి నుండి ఈ రోజు వరకు కూడా మీ అందరికి కూడా అందుబాటులో ఉండి మీ ప్రతి ఇంట్లో గడప గడపకు మీ యొక్క ఏ కష్టం వచ్చినా, మీకు ఏ ఇబ్బంది వచ్చినా అందరికి కూడా అందుబాటులో ఉండి సేవలు అందించినారు. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకాన్ని కూడా ఇంటింటికి, గడప గడపకు కేసీఆర్ గారి నాయకత్వంలో ఆసరా పెన్షన్లు కానీ, అదేవిధంగా ఏదైనా కళ్యాణ లక్ష్మి కానీ, సీఎంఆర్ఎఫ్ పథకాలు కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లు గతంలో చాలా ఇబ్బందిగా ఉండే. నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత అన్ని రోడ్లను కూడా వేయించగలిగినాం, అన్ని అభివృద్ధి పనులను కూడా చేపించినాం. మీ ఆశీర్వాదంతో గెలిచినటువంటి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ప్రాంతంలో ఒక దవాఖానా సరిగ్గా లేదు, పేదలకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, అనారోగ్యానికి గురి అయితే చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నారని ఇక్కడ ఒక మెడికల్ కళాశాలను తప్పకుండా రావాలి అని కేసీఆర్ గారిని ఒప్పించి.
भारत माता के, बोलो स्वतंत्र भारत के, महात्मा गांधी के। बोलो स्वतंत्र भारत के।
గోబాయ్ లేడంటే వచ్చిన. ఏ కాదు.
गांधी की जय। जोहार डॉक्टर बीआर बाबासाहेब అంబేద్కర్।
ప్రతి భారతీయుడికి ఇది ఒక గొప్ప పండుగ. ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవాన్ని యావత్ దేశమంతటి జరుపుకోవడం జరుగుతూ ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి ఫలితంగా భారత రాజ్యాంగాన్ని రచించుకొని ఈ రోజు నుండి అమల్లోకి తెచ్చుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు ఈ పండుగ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ప్రజలందరికీ లభించాలని, ఎటువంటి తేడాలు లేకుండా ప్రజలకు న్యాయం జరగాలని, రాబోయేటువంటి రోజుల్లో రాజ్యాంగ స్ఫూర్తిగా పరిపాలన జరిగి ప్రజలకు మేలు జరగాలని ఆకాంక్షిస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
స్వాతంత్ర అనంతరము భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సర్వ హక్కులు పొందేటువంటి విధంగా డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రూపకల్పన చేసి రాజ్యాంగం అమలైనటువంటి యొక్క దినోత్సవాన్ని పురస్కరించుకొని 76వ గణతంత్ర దినోత్సవంగా ఈరోజు మనమంతా కూడా కనుల పండుగగా చేసుకుంటున్నటువంటి యొక్క సందర్భంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ, రాజ్యాంగాన్ని ఉల్లంఘన చేస్తూ పరిపాలన నడుస్తున్నటువంటి ఈ యొక్క క్రమంలో ప్రజలందరూ కూడా రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నటువంటి ఈ యొక్క సందర్భంగా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ప్రతి ఒక్క చట్టాన్ని పేద ప్రజలకు, సకల జనులకు అందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి విధంగా పరిపాలన చేయాల్సినటువంటి ఈ యొక్క ప్రభుత్వాలు ప్రతిపక్షాల మీద ప్రజలకు ఇచ్చినటువంటి మాటలను తప్పుతూ, ప్రశ్నించే వారి మీద కేసులు పెడుతూ గొంతులు నొక్కుతున్నటువంటి యొక్క సందర్భాలను మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. అందుకే ఆనాడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్నటువంటి ఈ యొక్క దేశం ఇలా పక్కదారిన పడుతున్నటువంటి ఈ యొక్క సందర్భాలు మనం కళ్ళారా చూస్తున్నాం. అందుకే ప్రజల నుండి తిరుగుబాటు రాకముందే ఈ యొక్క పరిపాలకులకు కనువిప్పు కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు రాజ్యాంగం అమలైనటువంటి ఈ యొక్క దినాన ప్రతిజ్ఞ పూనాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క సందర్భంగా ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.